హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు డిఏ చెల్లింపులండి సంక్రాంతి కానుక అఫీషియల్ అధికారిక ప్రకటన వచ్చేసింది. మరి పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోతో ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లకు సంక్రాంతి శుభకానుక శుభవార్తలండి. అన్ని రాష్ట్రాల్లో అనేక ప్రయోజనాలు. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని పెద్ద పండుగ కానుక ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు అనేక రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక ప్రయోజనాలు ప్రకటిస్తున్నాయి. పలు రాష్ట్రాలు ఇప్పటికే డిఏ చెల్లింపులు, బోనస్లు మరియు ప్రత్యేక సేవలను అందిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఆశలు. ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు కూడా పండుగ కానుక శుభవార్త ఎదురు కోసం ఎదురు చూస్తున్నారు. సంక్రాంతి పండుగ అనంతరం జనవరి పదిహేడున కేబినెట్ సమావేశం జరగనుంది. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నేతృత్వం సో ఈ ఈ సారీ అండి ఈ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే ఉందని అంచనా. ఇప్పటికే చీఫ్ సెక్రటరీ సిఎస్ అన్ని శాఖలకు సంబంధించి కీలక ఆదేశాలు జారీ చేశారు. తమిళనాడు ప్రభుత్వం నుంచి ప్రేరణ. తమిళనాడు ప్రభుత్వం ఇటీవల పెద్ద మొత్తంలో పండుగ కానుకలు ప్రకటించింది. ఇది ఇతర రాష్ట్రాలకు ప్రేరణగా నిలుస్తోంది. ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ నేతృత్వంలో నూట అరవై మూడు కోట్ల కేటాయింపు పొంగల్ బోనస్ రూపంలో ఉద్యోగులకు విడుదల చేశారు. గ్రూప్ సి, గ్రూప్ డి ఉద్యోగులు, టీచర్లు, ఫ్యామిలీ పెన్షనర్లు, మాజీ విలేజ్ అసిస్టెంట్లకు ప్రత్యేక పే కింద మూడు వేల రూపాయల చెల్లింపులు అందించుతున్నట్లుగా ప్రకటించారు. రోజువారీ ఉద్యోగులు కనీసం రెండు వందల నలభై రోజులు పనిచేసినట్లు ధృవీకరించిన వారికి వెయ్యి రూపాయల బోనస్ కింద అందించనున్నారు. ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులకు సంబంధించి నిర్ణయాలు. ఆంధ్రప్రదేశ్ ఉద్యోగుల పెన్షనర్లకు పలు అంశాల్లో నూతన ప్రకటనలను అయితే ఆశిస్తున్నారు. పెండింగ్ డిఏ బకాయిల చెల్లింపులు. ఉద్యోగులు గతంలో పెండింగ్లో ఉన్నటువంటి బకాయిల విడుదల కోసం ఎదురు చూస్తున్నారు. పీఆర్సీ ప్రక్రియ, పీఆర్సీ అమలుకు సంబంధించి స్పష్టత ఇవ్వాలని కోరుతున్నారు. కొత్త స్కేల్తో పాటుగా ముప్పై శాతం ఐఆర్ అమలు చేయాలని ఉద్యోగుల ఆశ. సంక్రాంతి కానుకగా బోనస్. తమిళనాడు వంటి ఇతర రాష్ట్రాల్లో బోనస్ లేదా ప్రత్యేక పే ప్రకటించాలని అభ్యర్థిస్తున్నారు. ఇతర మిగతా రాష్ట్రాలు కూడా ముందంజలో. ఇతర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తమ ఉద్యోగులకు పండుగ కానుక విధంగా కానుకలుగా వివిధ ప్రయోజనాలు అయితే అందిస్తున్నాయి. తెలంగాణ ప్రభుత్వం డిఏ పెంపు ప్రకటన చేసే అవకాశం ఉంది. కర్ణాటక ప్రభుత్వం ప్రత్యేక బోనస్ లేదా ప్రయోజనాలు ప్రకటించే దిశగా అడుగులు వేస్తోంది. ఢిల్లీ తక్కువ వేతన గ్రూప్ ఉద్యోగులకు ప్రత్యేక అదనాలు అందించనున్నారు. ఇకపోతే కేబినెట్ సమావేశంలో ముఖ్యాంశాలు. ఆర్థిక శాఖ కసరత్తు. ఆర్థిక శాఖ ఇప్పటికే పలు ప్రతిపాదనలు సిద్ధం చేసింది. పండుగ బోనస్, డిఏ విడుదలపై చర్చ. ఉద్యోగ పెన్షన్లు ఎదురుచూస్తున్న సంక్రాంతి పండుగ ప్రత్యేక ప్రకటనపై నిర్ణయం తీసుకునే అవకాశం.
ప్రభుత్వ ఉద్యోగుల అభిప్రాయం. ప్రభుత్వ ఉద్యోగులు అభిప్రాయపడుతున్నట్టే సంక్రాంతి పండుగ నేపథ్యంలో తమిళనాడు ప్రభుత్వం చేసినట్టుగా ఏపీ ప్రభుత్వం కూడా పెండింగ్ డీఏ బోనస్ వంటి శుభవార్తలను ప్రకటించాలని కోరుతున్నారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి సరైన బడ్జెట్ కేటాయింపులు చేయాలని భావిస్తున్నారు. సంక్రాంతి కానుక ఉద్యోగులకు మరింత సంతోషం. ఈ పండుగ సమయంలో అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు ఉద్యోగులకు ఆనందం కలిగించేవిగా ఉంటాయి. ఆర్థిక స్వావలంబనతో పాటు సంక్రాంతి పండుగ ఆనందాన్ని పెంచేలాగా ప్రత్యేక ప్రకటన రావాలని అయితే అందరూ ఆశిస్తున్నారు. సో మరి దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.